నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము ఎక్కడికి పోతున్నామని చూస్తున్నారా? మేమైతే ఫార్టీ డేస్కి మళ్ళీ కన్నుకు రమ్మన్నారు కదా హాస్పిటల్కి, హైదరాబాద్కి. మా సార్కి చూయించుకొని అట్లనే మా సార్ వాళ్ళ మేనొదిన కూతురుది గృహప్రవేశము, satyanarayana vratham ఉండేనండి. రెండు కలిసి వస్తాయి, చూసుకుందామని హాస్పిటల్కి అయితే వెళ్ళి చూయించుకున్నాం. హాస్పిటల్లో వీడియో తీయనీయలేదండి వాళ్ళు. వీడియో తీయనీయకపోతే మేము మా కూతురు వాళ్ళ ఇంటికి పో ఇంకా చూపించుకున్నాము. చూపించుకుంటే మంచిగానే ఉంది, పర్లేదని వేరే స్పెట్స్ రాశారు. అవి వారం రోజుల తర్వాత పంపిస్తా అన్నారండి. వీడియో పెట్టడానికైతే లేట్ అయింది, ఏమనుకోకండి, కొంచెం లేట్ అయింది. మా కూతురు వాళ్ళ ఇంటికైతే పోయినాము. satyanarayana vratham జరుగు జరిగింది. మేము ఎక్కడికి పోయినా ఇంటికాడ చూసుకొని వెళ్ళాలి కాబట్టి కొంచెం లేటుగానే పోతామండి. మా చుట్టాలకు కూడా ఇంకా అట్లనే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇంటికాడ మణికంఠకు చేసుకొని, అంటే పాప ఉన్నది ఇంటికాడ, ఇక ఇద్దరు పాపలు ఉన్నారు, చూపించుకొని వద్దామని వెళ్ళాము. చూపించుకొని వెళ్ళి ఇంకా కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టినామండి. సత్యనారాయణ వ్రతము మంచిగా జరిగింది. ఫంక్షన్ కూడా చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. ఇంటికాడ కూడా మణికంఠకి మోషన్ కడిగి స్నానం పోసుకొని ఇంక అన్నీ రెడీ చేసి పోతాము. ఎండకి ఎక్కడికి తీసుకుపోమండి, ఎందుకంటే ఎండలో తట్టుకోలేవడు. మణికంఠ రాలేదా అని అంటే వాళ్ళది ఫోర్త్ ఫ్లోర్ అండి, అంత ఎత్తు అంటే ఎక్కలేవాడు కదా, లిఫ్ట్ లేదు. ఇక మనీని ఇబ్బంది పెట్టను, ఎందుకంటే పెద్దగా అయినాక వాడు ఎక్కడికి రావట్లేడు. ఇంట్లో ఉన్నంతసేపే హాయిగా ఉంటాడు, ఎందుకంటే ఎక్కడికన్నా పోతే ఇబ్బంది అవుతుందని ఇక ఇంట్లోనే నడవడము, ఎక్సర్సైజులు అవి ఇవి చేసుకుంటాడు, ఎక్కువ రాడు. అప్పుడు చిన్నప్పుడు అంటే ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళినాం, కానీ ఇంక ఇప్పుడు వాడే రానంటాడు. నేను ఎక్సర్సైజ్ చేసుకుంటా, మీరే పోయి రండి అమ్మ అని అంటాడు. ముగ్గురు పిల్లలు మంచిగా ఇంట్లోనే ఉంటారండి. మేము ఎక్కడికి పోయి వచ్చే వరకైనా మంచిగా నిమ్మలంగా ఉంటారు, హ్యాపీగా. మేమైతే మంచిగా సత్యనారాయణ స్వామికి అయితే మొక్కుకున్నాము. మన సబ్స్క్రైబర్లు మన మాకు హెల్ప్, మాకు మమ్మల్ని మంచిగా ఆశీర్వదించే వాళ్ళందరూ మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. మనందరం మంచిగా ఉండాలి అండి, అంతే. మా సార్కైతే కన్ను ఓకే అయింది, ఇప్పుడైతే పర్లేదు. స్పెట్స్ కూడా వారం రోజులకు వస్తా అన్నారు, వచ్చాయండి. ఇది చాలా రోజులకైతే అప్లోడ్ చేస్తున్నాను వీడియో, ఇంకా ఉన్నాయండి, అవి ఎడిటింగ్ చేయాలి, చాలా పని అవుతుంది. ఇంకా ఇప్పుడు మణికంఠకి ఎక్సర్సైజ్లు అవి ఇవి ఎక్కువ ఇంట్లో పని అవి ఇవి చేస్తారు కల్లా లేట్ అవుతుంది వీడియోస్కి. ఇప్పుడు నుంచి ఎమ్మడెమ్మడే వస్తుంటాయండి వీడియోస్, ప్లీజ్ కంటిన్యూగా చూడండి. బట్టలు తీసుకుపోయినాం, మా బిడ్డ అల్లునికి బట్టలు అయితే పెట్టినామండి. పక్కన ఉంది మా మాధవి కూతురు, మా మాధవి.
బట్టలు అయితే పెట్టినాం. కళ్ళల్లో కుంకుమ పడుతుందని దుల్లుపుతున్నా. మా లిక్కి, మా సౌమ్య, మా విజయవదిన అండి ఖమ్మం. అందరం మా ఆడపడుచు, మా ఆడపడుచు భర్త, మా మోత్కూరు అల్లుడు గుర్తుపట్టారా, స్వాతి, మాధవి, వీళ్ళందరూ చాలా ఇష్టం మేమంటే. మణికంఠ అంటే కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి. మా శోభన్ ఇప్పుడు గృహప్రవేశం చేసిన వాళ్ళ అక్క, అదే తమ్ముని కూతురు ఆ పాప అన్నయ్య పక్కన నిలబడ్డది. మేమంటే చాలా ఇష్టం అని చెప్తున్నా. మణికంఠని అందరూ అడుగుతున్నారండి, కానీ అంత పెద్దగా పైకి ఎత్తుకొని రాలేవరు కదా అని మళ్ళీ ఎమ్మడే చూసుకొని వచ్చినామండి. ఒక గంట సేపే హాస్పిటల్లో, ఒక అర్ధ గంట సేపు పట్టింది. మళ్ళీ వాళ్ళ ఇంట్లో గంట సేపు ఎమ్మడే వచ్చేసినాము. ఎక్కువసేపు ఉండలేదు, ఎందుకంటే వాళ్ళు కూడా ఏం ఫోర్స్ చేయరండి. ఎందుకంటే మనీ ఒక్కడు ఉంటాడు కాబట్టి అందరు అర్థం చేసుకుంటారు మమ్మల్ని, ఎవరు ఇబ్బంది పెట్టరు. లేటుగా పోయినా కూడా ఇంకా ఏమనుకోరు, ఎందుకంటే పిల్లలు ఒక్కరు ఉంటారు కాబట్టి ఎప్పుడూ లేటే ఉంటుంది. మా కోడలు అయితే పైన భక్షాలు చేస్తున్నారు, కానీ మళ్ళీ పైన తొందర తొందరగా అట్లేవని మా కోడలు భక్షాలు చేస్తుంది. కింద తీసాను, హాయ్ చెప్తుంది చూడండి. అందరు పెద్ద పెద్దోళ్ళు ఉంటారు. మా మనవడు, మా వీళ్ళది అండి గృహప్రవేశం, సన్నీ వాళ్ళది, సన్నీ కవిత, మా సా మా సార్ వాళ్ళ మేనొదిన కూతురు మనవడు, నాకు కూతురు అవుతుంది, వాళ్ళ కొడుకు సన్నీ, వాళ్ళది గృహప్రవేశము. మా సన్నీకి చాలా ఫాలోవర్స్ ఉన్నారు. భోజనం అయితే చేసిన అండి. చిన్ను చూడు నన్ను తీయకు నన్ను తీయకు అని ఉరుకుతుంది. మా ఆడపడుచు వీళ్ళందరూ ఇక మా చుట్టాలే అండి, అందరు చుట్టాలే. చాలా హ్యాపీ అనిపించింది. అన్నం అయితే తినేసిన, మా సార్ తింటున్నాడు చూడండి. మా మనవరాలు, మా కొడుకు, అందరూ అందరం హ్యాపీగా తినేసినాం. భక్షాలు, రవ్వ కేసరి, కూరలు అయితే మంచిగా ఉన్నాయి. కానీ ఆ రోజు సోమవారం ఉల్లిగడ్డ వేసిరని మేము టమాటా చట్నీ బెండకాయ ఫ్రైతోనే తిన్నాము. సన్నీ చూడండి ఎట్లా వస్తుండో. మా సన్నీ ఫాలోవర్స్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ మమ్మీని వీడియో తీసుకో, వాళ్ళ ఫ్రెండ్స్. సన్నీనైతే వీడియో తీశాను, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది నాకు మా అత్తగారి ఫ్యామిలీ చూడండి అందరూ, మా మరిపెడక్క, మా ఖమ్మం అన్నయ్య మణికంఠ కోసం వచ్చారు కదా ఒకసారి, అందరూ ఉన్నారు చూడండి. మా కూతుర్లు ఇద్దరు, కవిత, మాధవి. నన్ను తీస్తున్నావా అంటది చూడు.
అక్క, పెద్ద అక్క వాళ్ళ కూతురే అండి గృహప్రవేశము, అక్క వాళ్ళ కూతురు. ఇంక అందరూ రిలేటివ్స్ చాలా మంచిగా వచ్చిర్రు, చాలా మంచిగా మాట్లాడారు. మణికంఠను అడిగారు ఎలా ఉన్నాడు ఏందని. చాలా హ్యాపీగా అనిపించింది. మా కొడుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అందరినీ తీస్తున్నాను వీడియో. అక్క మర్పేడు అక్క, ఇంకో చిన్న వదిన అన్నట్టు మా సారు వాళ్ళ మేన వదిన, చిన్న వదిన మేనబావ, మా సారు వాళ్ళ మేనబావ, మా అన్నయ్య కూడా మేనబావనేనండి. మా ఆడపడుచు వాళ్ళ భర్త కూడా మా సార్కి మేనబావనే, మేనో. మా ఫ్యామిలీతో అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.